నెల్లూరు జిల్లా కావలిలో వెలుగుచూసిన షేర్ మార్కెట్ మనీ స్కీమ్ స్కామ్లో రోజురోజుకు విస్తుపోయే నిజాలు వెలుగుచూస్తున్నాయి. సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు వసూలు అయ్యాక ఈ స్కామ్ సూత్రధారి మహబూబ్ సుబానీ బిషానమెత్తేలా ప్రణాళిక వేసినట్లు సమాచారం. ఇందులో భాగంగానే తక్కువ కాలంలో ఎక్కువ మందిని లక్ష్యం చేశాడు. ప్రముఖులు, వ్యాపారులు, పోలీసు అధికారులు, పోలీసు సిబ్బందిని, ఉద్యోగుల్ని మనీ స్కీమ్ పథకం నమ్మకానికి బ్రాండ్ అంబాసిడర్లుగా చేసుకున్నాడు. మరోపక్క నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తున్నట్లు షేర్ మార్కెట్ ట్రైనింగ్ సెంటర్ పెట్టి కలరింగిచ్చాడు. ఇందుకోసం ముసునూరులోని మర్రిచెట్టు గిరిజన కాలనీలో ప్రభుదాస్ లీలాదత్ ట్రేడింగ్ ఫ్రాంచైజీ అంటూ అనంతర్థ అసోసియేట్ పేరుతో షేర్ మార్కెట్ ట్రైనింగ్ సెంటర్ అంటూ ఒక పెద్ద భవనం నిర్మించి కార్యాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఇక్కడ మొత్తం ఎస్సీ ఎస్టీలనే ఉద్యోగులుగా నియమించుకున్నాడు. ఇలా తన షేర్ మార్కెట్ చేస్తున్నట్లు అన్ని వర్గాల్లో నమ్మకం కలిగించాడు. తక్కువ డబ్బులతో షేర్లు కొని ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చని బాగా నమ్మకం కలిగించాడు. ఆ తర్వాత ఒక్కొక్కటిగా తన మనీ స్కీంలను ప్రయోగించాడు. ఇక్కడ డబ్బులు కట్టిన సామాన్య కానిస్టేబుల్ కళ్ల ముందే లగ్జరీగా మారటం చూశారు. ఇలా ఒకరిని చూసి ఒకరు ఆశకుపోయి డబ్బులు కట్టడం రోజురోజుకు పెరిగిపోయింది. అదేవిధంగా వ్యాపార వర్గాలు లక్ష్యం చేసుకుని వారికి అధిక కమిషన్ ఆశ చూపించాడు. దీంతో రెట్టించిన ఉత్సాహంతో అధికారులు, వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పలువురు బడా రైతులు భారీగా డబ్బులు కట్టారు. ఇక్కడ మనీ స్కీంలు ఒకసారి పరిశీలిస్తే రోజువారీ రీపేమెంట్ ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు ప్యాకేజీలు నిర్ణయించారు. ఒక సంవత్సరం ప్యాకేజీలో రోజువారీ రీపేమెంట్ స్కీంలో ఒక లక్ష రూపాయలు ముందు కట్టాలి. వీరికి రోజుకు ఎనిమిది వందల రూపాయలు ఇస్తారు. ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు వారి ఖాతాలో జమ అవుతుంది. ఈ లెక్కన ఈ స్కీంలో కట్టిన వారికి రెండు లక్షల తొంభై రెండు వేల రూపాయలు వస్తుంది. వీరికి ముందు కట్టిన లక్ష రూపాయలు తిరిగి ఇవ్వరు. ఇక రెండు నెలల పేమెంట్ స్కీము మరొకటి ఉంది. ఇందులో ఒక సంవత్సరం గడువుతో ఒక లక్ష రూపాయలు చెల్లిస్తే ఉద్యోగులు అయితే రెండు నెలలకు ముప్పై వేలు, ఇతరులు అయితే ఇరవై వేలు వంతున చెల్లించాడు. అంటే లక్ష కట్టిన ఒక ఉద్యోగికి సంవత్సరానికి లక్షా ఎనభై వేలు వస్తుంది. సంవత్సరం తర్వాత వీరు కట్టిన లక్ష రూపాయలు తిరిగి రీపేమెంట్ చేస్తాడు. నెల పేమెంట్ స్కీంలో ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, మిగిలిన పేదలకు నిర్ణయించారు. ఈ స్కీంను తాను ప్రత్యేకంగా నియమించిన పదిహేడు మంది చూస్తారు. ఈ పదిహేడు మంది ఇక్కడ డబ్బులు కడుతూ వారి పరిచయస్తులందరితో డబ్బులు కట్టించారు. రెండు సంవత్సరాల గడువుతో ఒక లక్ష కడితే నెలకు పదివేలు ఇస్తారు. ప్రతి నెల పదివేల కమిషన్తో పాటు రెండు సంవత్సరాల తర్వాత ముందు కట్టిన లక్ష రూపాయలు తిరిగి చెల్లిస్తారు. ఈ స్కీంలో డబ్బులు కట్టించే ప్రతి ఒక్కరికి నెలకు టూ పర్సెంట్ లెక్కన లక్షకు రెండు వేల రూపాయలు ఇస్తారు. ఇలా గొలుసు పద్ధతిలో అందరూ డబ్బులు కట్టేలా స్కీంలు డిజైన్ చేసి ఇప్పటి వరకు యాభై నుంచి వంద కోట్ల మధ్య వసూలు చేసినట్లు తెలుస్తోంది. మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler, E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.